రాష్ట్రంలో సుస్థిర నగరాల నిర్మాణం కొరకు అవసరమైన నివేదికలు రూపకల్పనకు స్కూల్ ఆఫ్ ప్లానింగ్ అండ్ ఆర్కిటెక్చర్ సహకరించనుందని దీనికి సంబంధించి మున్సిపల్ అండ్ అర్బన్ డెవలప్మెంట్ శాఖ విజయవాడ స్కూల్ ఆఫ్ ప్లానింగ్ అండ్ ఆర్కిటెక్చర్ మధ్య అవగాహన ఒప్పందం కుదిరింది కేంద్ర విద్యాశాఖ పరిధిలో ఉన్న దేశవ్యాప్తంగా గుర్తింపు పొందిన ప్రతిష్టాత్మక సంస్థ స్కూల్ ఆఫ్ ప్లానింగ్ అండ్ ఆర్కిటెక్చర్ సచివాలయంలో మంత్రి నారాయణ సమక్షంలో మున్సిపల్ శాఖ ముఖ్య కార్యదర్శి సురేష్ కుమార్ ఐఏఎస్ స్కూల్ ఆఫ్ ప్లానింగ్ అండ్ ఆర్కిటెక్చర్ డైరెక్టర్ సిరికొండ రమేష్ మధ్య ఒప్పందం జరిగింది ఈ కార్యక్రమానికి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఎండీ అనిల్ కుమార్ రెడ్డి టౌన్ ప్లానింగ్ విభాగం డైరెక్టర్ విద్యుల్లత ఏపీ మెట్రో రైల్ కార్పొరేషన్ ఎండీ ఎన్పి రామకృష్ణారెడ్డి పబ్లిక్ హెల్త్ ఇంజనీర్ ఇన్ చీఫ్ ప్రభాకర్ హాజరయ్యారు Expertise of the SPA Vijayawada and also the uh, also the visionary uh, plans which the government of Andhra Pradesh is having for the Andhra region by the yes, government of India as so a of housing and agriculture. Policy and advocacy supports. because they have a lot of best practices studies across the world. Our best practices is someone, you know, advocacy activities are government planning at least. There is a large... also specifically pointing how the research can be applied for urban and rural planning areas. So such areas, sir, when we had a very detailed discussion with the uh, and we have given a lot of encouragement, and also wanted to do collaborate with several groups, other projects, and capacity building, both the things we wanted to This is a big key reason, I believe, what I need to in this application, we will be able to get payments we wanted to sign up, and we will be to stay promised. అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే సీఎం గారు అప్పుడు నాకు చాలాసార్లు చెప్పారు ఆల్రెడీ నేషనల్ లెవెల్లో ఇన్స్టిట్యూషన్ ఇక్కడ ఉన్నప్పుడు వాళ్ళ సర్వీసెస్ని కూడా యాక్చువల్గా యుటిలైజ్ చేసుకోండి అక్కడ స్టూడెంట్స్ ఉండారు ఎక్స్పర్ట్స్ ఉండారు యాక్చువల్గా అయితే ఇవాళ చేసుకోవటానికి నిజంగా ఇద్దరిని అటు మా సెక్రటరీ గారిని మరియు ఈ యొక్క ఎస్పీ డైరెక్ట్ కదా మిమ్మల్ని అనేది డైరెక్ట్గా అభినందిస్తున్నాను ఇది ప్రాక్టికల్గా అటు బోత్ అటు స్టూడెంట్స్కి ప్లస్ ఇటు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ యొక్క డిపార్ట్మెంట్కి రెండింటికి యూజ్ఫుల్గా ఉండేదిగా దీన్ని నిన్నదిస్తవాల్సిందిగా ఆమె రిక్వెస్ట్ థ్యాంక్ యూ The anime, the expertise they have a separate school of planning also. So, similarly, sir, as far as the engineering is concerned also, sir, because we are constructing a lot of uh, drains, a lot of roads, drinking water, underground drain, all that, GIS-based planning uh, software is there and they are also doing a lot of uh, planning activity which they are overlaying. We are GIS-based master plans. So, my, my suggestion is that you should sit together with them. So, whatever a, we are having the basic GIS maps. The mm -hmm. Capacity mm -hmm. The more layers you add to it, it will become yes. we, more, will become more mm -hmm. mm -hmm. They already have done. So, no need to again duplicate the work. Take yes. the work which they already have. Yes. If you work together and identify, similarly, you can give suggestions about that. That is very important. So, these are the three areas I, I immediately find. అండ్ మనం కూడా దీనిలో తన ఎంఓయూ సైన్ అయ్యాను పెట్టర్నే సార్ విత్ ఇన్ వన్ మంత్ వి విల్ ఫార్మ్ ఫార్మ్ ఏ కమిటీ సార్ అంటే మన దగ్గర నుంచి అలాగే వాళ్ళ దగ్గర ఒక కమిటీ కాన్స్టిట్యూట్ చేస్తాము సిమిలర్లీ నా సజెషన్ కూడా చేసినట్టు మనం ఒక టాస్క్ ఫోర్స్ ఫామ్ అంటే టాస్క్ ఫోర్స్ లాగే మనకి ఎందుకంటే లాట్ ఆఫ్ మిషనరీ ప్లానింగ్ ఇది సీఎం గారు మీరు నెక్స్ట్ త్రీ ఫోర్ ఇయర్స్లో మన స్టేట్లో అర్బన్ ఏరియా ఒక స్వరూపం కంప్లీట్గా మార్చాలనే ఒక విషన్ ఉంది బట్ ఇన్ ఆర్డర్ టు ఇంప్లిమెంట్ ఇట్ ఆఫ్ కోర్స్ ವಿ ನೀಡ್ ಫಂಡ್ಸ್ ಒನ್ ಆಸ್ಪೆಕ್ಟ್ ಐತಿ ఫండ్స్ వచ్చినా కూడా దాట్ హ్యాస్ దాని సైంటిఫిక్ మ్యానర్స్ సార్ అది ఆ ఒక లాంగ్ టర్మ్ విషయం లేకుండా ఒక ప్లాన్ లేకుండా మనం చేసుకుంటే అగెయిన్ ఇట్ ఓంట్ హ్యాబ్ అది కూడా మనం ఒక టాస్క్ ఫోర్స్ కాన్స్టిట్యూట్ చేస్తే ఈ ఫీల్డ్లో ఉన్న బెస్ట్ పీపుల్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో కూడా ఒక టీమ్ ఉంది ఎన్ఐయూఏ ఉంది వాళ్ళు కూడా కోఆర్డినేట్ చేస్తున్నారు మనకు ఏం ప్రతిసారి ఒక ప్రపోజల్ మనం అక్కడికి పంపించినా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వీళ్ళు యాక్చువల్లీ చెక్ విత్ దిస్ రిపోర్ట్స్ వాళ్ళ దగ్గర కూడా ఒక మాస్టర్ ప్లాన్ ఉంది అది చూసుకుంటారు వీళ్ళందరూ ప్రిపేర్ చేస్తున్న మాస్టర్ ప్లాన్ అది అది చాలా హెల్ప్ఫుల్ మనకు ముందే మనం తీసుకుంటే ఆ రకంగా ఐ సజెషన్ ఇదర్ ఇట్ షుడ్ మేక్ ఇట్ వెరీ అంటే ది షుడ్ బికమ్ ఎ యు నో యాక్టివ్ ఎంగేజ్‌మెంట్ లాగా ఉండాలి మూవీ సైన్స్ అనేది మెర్చిపోవడం కాదు ఐ యామ్ టు హావ్ ది జిఐఎస్ కేషనో లేకపోతే మెట్రో చేసేది జిఐఎస్ మ్యాచ్ చేస్తున్నారు అట్లా ప్రతిదీ జిఐఎస్ మ్యాచ్ చేస్తున్నాం సార్ బట్ వి ఆర్ కీపింగ్ ఇట్ స్టాండలోన్ జిఆర్టీ అలా కూడా చేస్తున్నారు జిఐఎస్ బట్ స్టేట్కి జిఐఎస్ పోర్టల్ అస్సాం తీసుకుంటే డిటిసిపి కంట్రోల్లో జిఐఎస్ పోర్టల్ రెడీ చేస్తారు డైలీ ప్రిపేర్ ద ఎనాలిటిక్స్ ఎవ్రీడే డే మనకి ఏ టైప్ కావాలంటే అది ఎనాలసిస్ చేసి యూజర్ అప్లికేషన్స్ కూడా చేసి మనము కొంత యూజర్ ఛార్జెస్తో వాళ్ళకి కావాల్సిన డేటా కూడా అంటే అది కూడా ఈ ఎంఓఈ వన్ ఆఫ్ ది అవుట్కమ్ కమ్ గా పెట్టుకోండి హౌ ఫాస్ట్ వీ క్యాన్ ఒక్కొక్క డిపార్ట్మెంట్ వాళ్ళ ప్లాస్టర్ ప్లాన్ ఉంటాయి వాళ్ళు చేసుకుంటారు బట్ దెర్ ఇస్ నో ఇంటర్ కనెక్టివిటీ డెసిషన్ తీసుకునేటప్పుడు కూడా మనకి ఒక మెయిల్ ఏదో పెడితే మొత్తం అనాలిసిస్ రిపోర్ట్ డెవలప్ చేయాలి ఇప్పుడు ఏపీ శాక్స్ దగ్గర కొంత డేటా ఉంది ఆర్టీజీఎస్ లో కొంత డేటా ఉంది మన దగ్గర కొంత ఉంది కమ్ టుగెదర్ ఇన్ టు వన్ ప్లేస్ ఇట్ రియల్లీ హెల్ప్స్